దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను నమ్ముతున్నాను. మీరు అందించేటువంటి ప్రార్థనా విన్నపం నిమిత్తమై మేము ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై క్రొత్త జీవితమును నీకు అనుగ్రహించేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంశాన్ని మరొకసారి చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. క్రొత్త జీవితాన్ని, నూతనమైనటువంటి జీవితాన్ని నీకు అనుగ్రహించేటువంటి దేవుడు. ఇందు నిమిత్తమై ప్రవక్త అయినటువంటి యెషయా రాసినటువంటి గ్రంథం 58వ అధ్యాయము 11వ వచనం నుండి చదివినట్లయితే అక్కడ నుండి 12వ వచనం వరకు, 12వ వచనంలో చూచినట్లయితే మనము విరుగబడిన దానిని బాగు చేయువాడనియు దేశంలో నివసించున్నట్లుగా త్రోవలు సిద్ధపరచువాడనియు నీకు పేరు పెట్టబడును. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్టమైన దినమని నీవు ఊరకుండి నెడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ట దినమనియు ఘనమైనదనియు అనుకొని దానిని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయక వ్యాపారము చేయకయు లోక వార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. ప్రియ దేవుని బిడ్డలారా, విరగబడిన దానిని బాగు చేయువాడనియు దేశములో నివసించునట్లుగా త్రోవలు సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడును. ప్రియ దేవుని బిడ్డలారా, పేరు అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే మనల్ని ఒక గుర్తింపుకు గురి చేస్తుంది. మన పేరు చెప్తే ఆ వ్యక్తి ఎలాంటి వాడో గుణగణాలతో సహితము కూడా మనిషిని గురించి చెప్పగలిగేటువంటి ఒక స్పృహని పేరు మనకు అనుగ్రహిస్తుంది. ఈ క్రొత్త పేరు అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, మనుషులకు మనుషులు పెట్టుకునేటువంటి పేరు ఒక రకమైనటువంటి గుర్తింపునిస్తే, దేవుడు గనుక మన జీవితంలో కార్యము చేసి ఒక పేరును, నూతనమైనటువంటి పేరును మనకు అనుగ్రహించినట్లయితే మనకు ఒక ఘనమైనటువంటి నూతన జీవితం కలుగుతుంది. చూడండి, అబ్రామును అబ్రహాముగా మార్చిన తర్వాత, శారాయిని శారాగా మార్చిన తర్వాత వారి జీవితంలో జరిగినటువంటి కార్యం ఏంటో మీరు చూశారు.
యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన తరువాత ఆయన జీవితంలో వచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మీరు చూచారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేసినట్లయితే నూతన పేరు పెట్టబడినటువంటి జీవితం అంటే మనుషుల ద్వారా పెట్టబడేటువంటి పేరు కాదది. దేవుని చేత ఏ పేరైతే ఒక మనిషికి పెట్టబడుతుందో ఆ పేరుకు తగినట్లుగా అతని జీవితం మారుతుంది. ఇశ్రాయేలు యాకోబు అనేటువంటి వ్యక్తిలో నుండి వచ్చినటువంటి 12 గోత్రములు ఏవైతే ఉన్నాయో ఆయన జీవితంలో గొప్ప కార్యములను, ఆశీర్వాదకరమైనటువంటి సంతానాన్ని దేవుడు అతనికి అనుగ్రహించాడు. అబ్రహామును అబ్రహాముగా మార్చిన తర్వాత ఆయన జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యాన్ని మనం చూచాం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు ఒక క్రొత్త పేరును మనకు అనుగ్రహిస్తే మనకు ఒక నూతనమైన ఘనమైనటువంటి జీవితము, సాక్షార్థకరమైనటువంటి జీవితము, బహుతరములు మనలను గురించి ఇతరులు కీర్తించేటువంటి, మాట్లాడుకునేటువంటి ఒక స్థితిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ దినాన నీకు కూడా దేవుడు ఒక నూతనమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. నీ పేరుకు తగినట్టుగా నీ జీవితం లేదేమో. నీ పేరుకు తగినట్లు కొంతమంది ఆనందాన్ని పెట్టుకుంటారండి పేర్లు. ఆనంద్ అని అంటారు కొంతమంది. నేను విని ఉన్నాను, ఆనందాన్ని నా పేరులో ఉంది కానీ నా జీవితంలో ఆనందం లేదండి. నా జీవితంలో ఎప్పుడూ దుఃఖము, పేరుకు తగినట్లుగా జీవితం ఉండట్లేదు. ఇహలోక సంబంధమైనటువంటి పేరు నీకు సంతోషాన్ని ఇవ్వదు. ఇహలోక సంబంధమైనటువంటి పేరు మనుషులు ఏదైతే నీకు పెడతారో అది నీకు సంతోషాన్ని ఇవ్వదు. దేవుడు గనక నీకు ఒక పేరు పెట్టినట్లయితే, దేవుడు గనక నీ భవిష్యత్తుని మార్చడానికి నీ పేరును చెరిపి నూతన పేరును నీకు అనుగ్రహించినట్లయితే ఆ పేరును బట్టి నీకు ఘనత రాబోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నలిగిపోతున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికి దేవుడు ఒక నూతనమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించడానికి ఇష్టపడేటువంటి దేవుడు ముందుగా యాకోబును ఆశీర్వదించడానికి ముందుగా ఆయన పేరు మార్చాడు. ఆయనకు ఒక నూతన పేరును అనుగ్రహించాడు. అబ్రహామును ఆశీర్వదించడానికి ముందుగా ఆయనని తర్ఫీదు చేసి వెయిటింగ్ పీరియడ్లో పెట్టి ఆయన పేరు మార్చాడు దేవుడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, వాత వేయబడినటువంటి మనసాక్షి ఇతఃపూర్వకంలో నీకు ఉండి ఉండొచ్చు, నలిగిపోయినటువంటి స్థితి ఇతఃపూర్వకంలో నీకు ఉండి ఉండొచ్చు. కానీ దేవుడు గనక నీ విషయంలో జోక్యం చేసుకుంటే, నీ పేరును గనక, నీ జీవితాన్ని గనక మార్చాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నీలో మొదటి నుండే మార్పులు చేయడం ప్రారంభిస్తాడు. నీ పేరు దగ్గర నుండి ప్రారంభమై నీ జీవితము దేశం యొక్క ఉన్నత స్థితిలోకి ఎదుగులాగున దేవుడు నడిపిస్తాడు. దేవుడు నీ దగ్గర నుంచి కోరుకుంటున్నది ఆయన విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా నీవు ఆచరించాలని. దేవుడు నీకు అనుగ్రహించినటువంటి జీవితం ఏదైతే ఉందో, దేవుడు నీకు అనుగ్రహించినటువంటి జీవితం ఏదైతే ఉందో దానిని నువ్వు శ్రద్ధగా కాపాడుకోవడానికి ప్రయత్నం చేసి దేవుని వాక్యాన్ని ఆచరించి, దేవుని కట్టడలను విధులను ఆచరించి అనుసరించి నడుచుకున్న వాడుగా నీ ఉండినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీకు నూతన జీవితాన్ని అనుగ్రహించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు అని అంటే నిన్ను రక్షణ సన్మార్గంలోకి నడిపించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ పేరు మార్చబడబోతుంది. దుఃఖముఖంగా ఉన్నటువంటి నీ ముఖము సంతోష భరితముగా మారబోతుంది. ఇది నాన్న, ఈ వాక్యాన్ని స్పష్టముగా శ్రద్ధగా విని దేవుడు నీ జీవితంలో చేయదలుచుకున్నటువంటి కార్యానికి నువ్వు లోబడినట్లయితే, ఒబీడియన్స్ చూపించినట్లయితే, ఓర్పుతో ఆయన సన్నిధిలో కనిపెట్టినట్లయితే గొప్ప కార్యాన్ని దేవుడు నీ జీవితంలో జరిగించి నిన్ను భద్రపరిచి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. పరిశుద్ధాత్మదేవా, ఓ అనాదికరమైనటువంటి సంకల్పము నీవు మా జీవితంలో కలిగి ఉన్నావని, ఎప్పటి నుండో ప్రభా నీ జీవితాన్ని, ఈ మా జీవితాలని ప్రభా నాయన నీవు నూతనమైనటువంటి సృష్టిగా మార్చడానికి ఇష్టపడుతున్నావని ఈ దినాన వాక్యం ద్వారా స్పష్టంగా మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డల జీవితంలో అయితే పేరుకి తగినట్లుగా ఫలించలేనటువంటి స్థితి ఉందో ఆ పరిస్థితులను మార్చి బిడ్డల జీవితంలో అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. వివాహాలై విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్త కుటుంబ జీవితం కట్టబడునుగాక. నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైనటువంటి నామములో, అధికారము కలిగినటువంటి నామములో బిడ్డల జీవితాల్ని నాశనం చేయాలని, బిడ్డల జీవితాల్ని ప్రభావాన్ని అతలాకుతలము చేయాలని ప్రయత్నం చేస్తున్న దురాత్మ, చీకటి, అంధకార లూసిఫర్ సమూహాన్ని అంతటిని బంధించి ప్రార్థన చేస్తున్నాం. దిన దీవెనలతో బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అభివృద్ధికి అయానైనా ఆ బిడ్డలు నడుచులాగున, ఎదుగులాగున అయానైనా నీ ఆజ్ఞలు గైకొని నీ పరిశుద్ధ వారముల ప్రభావనైనా ఇదిగో నీ విశ్రాంతి దినముల ప్రభావాన్ని ఆచరించి ఉన్నత స్థలంలో నిలబడు ప్రజలుగా బిడ్డలు ఉందురుగాక. ఆయా ప్రయాణ మార్గం నుండి బయలుదేరుతున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభావనైనా ఈ దిన దీవెనలతో నింపబడి ప్రభావన నడవాలని ఆశపడుతుంటున్నారు, బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించి గొప్పవారిగా మార్చమని ప్రార్థన చేస్తుంటున్నాం. సంతాన భాగ్యము లేని వారికి సంతానాన్ని అనుగ్రహించండి. ఉద్యోగం లేములు ఉన్నటువంటి బిడ్డలకు ఉద్యోగాన్ని అనుగ్రహించండి. దీర్ఘకాలపు వ్యాధుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలకి ఒక నూతనకరమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.